హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బీఈడి ఎవరైతే 2 సంవత్సరాలు చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో అన్నది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇదేంటి అంటే చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట. చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లో చాలా ముఖ్యమైన టాపిక్ అభ్యసనను ప్రభావితం చేసే కారకాలు. అభ్యసనను ప్రభావితం చేసే కారకాలు ఏంటి అని అంటే, 1 సంసిద్ధత, 2 పరిణతి, 3 ప్రేరణ. అయితే సంసిద్ధత అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము, దాని తర్వాత పరిణతి, దాని తర్వాత ప్రేరణ అంటే ఏంటో తెలుసుకుందాం. అయితే ఈ చైల్డ్ డెవలప్మెంట్ లోని ముఖ్యమైన టాపిక్స్ అన్ని నేను ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముందు క్లాసుల్లో ఉన్నవి వీడియోల్లోని చూడండి. నా ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు ఫస్ట్ నుంచి క్లాసులు అన్నవి మీకు కనబడతాయి. మీకు అప్పుడు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఈ చైల్డ్ డెవలప్మెంటే కాదండి, సోషల్ మెథడాలజీకి సంబంధించిన క్లాసులు కూడా చెప్పాను, ఒకసారి ఛానల్ చెక్ చేయండి. అయితే ఇప్పుడు సంసిద్ధత అంటే ఏంటో తెలుసుకుందాం. అయితే సంసిద్ధత గురించి తెలుసుకునే ముందు అభ్యసనను ప్రభావితం చేసే కారకాల్లో 2 ముఖ్యమైన కారకాలు ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే అవి బాహ్య కారకాలు, అంతర్గత కారకాలు. పరిణతి లేదా పరిపక్వత, సంసిద్ధత లాంటివి అంతర్గత ప్రేరణలు కాగా, పని, ప్రేరణ, బోధనా పద్ధతులు లాంటివి బాహ్య కారకాలు అవుతాయి. చూడండి, మళ్ళీ ప్రేరణ ఇక్కడ కొన్నిసార్లు బాహ్య కారకము అవుతుంది, కొన్నిసార్లు అంతర్గత కారకం కూడా అవుతుంది. ఈ అన్ని కారకాల్లో ప్రధానమైనవి ఏంటి అని అంటే ఇవన్నమాట: సంసిద్ధత, పరిణతి, ప్రేరణ. అయితే ఇప్పుడు సంసిద్ధత గురించి తెలుసుకుందాం. ఒక కార్యాన్ని పూర్తి చేయడానికి కావలసిన శారీరకమైన సంసిద్ధతను పరిణతి అని అంటే, మానసికమైన సన్నద్ధతను సంసిద్ధత అని అంటారు. ఈ సన్నద్ధత ఉన్నప్పుడే అభ్యసనం అన్నది జరుగుతుంది అనమాట. థార్న్డైక్ చెప్పిన సంసిద్ధత నియమం కూడా ఇదేనండి. అందువల్లే గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్ళగలం గాని నీటినైతే తాగించలేము కదా అనే సామెత కూడా వచ్చింది. విద్యార్థుల్లో సంసిద్ధత రావడానికి ఉపాధ్యాయుడు ఉన్ముఖీకరణ ప్రక్రియ అన్నది బాగా ఉపయోగపడుతుంది. అలాగే వైవిధ్యభరితమైన బోధనా పద్ధతులు ఉపయోగించడం ద్వారా, సరికొత్త బోధనా ఉపకరణాలను వాడటం ద్వారా, అంటే పద్ధతులు ఉపయోగించాలి, బోధనా ఉపకరణాలు కూడా వాడాలి, అంటే టిఎల్ఎం. ఈ రెండింటిని వాడడం వల్ల పిల్లల్లోని నేర్చుకోవాలి అనే ఆసక్తిని రేకెత్తించి సంసిద్ధతగా తయారు చేయవచ్చు అన్నమాట. ఇది సంసిద్ధత అంటే. నెక్స్ట్ వన్ పరిణతి. దీనినే పరిపక్వత అని కూడా అంటారు. ఒక పనిని చేయడానికి శరీరంలో ఏర్పడిన సంసిద్ధతే పరిణతి అవుతుందండి. విద్యార్థికి అక్షరాలు దిద్దించాలి అనుకుంటే దానికి అనువుగా కండరాలు అన్నవి, విద్యార్థిలో కండరాలు అన్నవి ఎదిగి ఉండాలి. అలా ఎదిగి ఉండటమే పరిణతి అవుతుంది. ఈత లాంటి శారీరక అభ్యసనలే కాకుండా ఇతర విషయాలు ఏవైనా నేర్చుకోవాలన్నా ఈ పరిణతి అన్నది ఉండాలి. ఇదనమాట పరిణతి. ఇప్పుడు ప్రేరణ గురించి తెలుసుకుందాము. ప్రేరణ అన్నది అభ్యసనానికి రాచబాట అన్నమాట. వ్యక్తిలో కదలికను కలిగించి అతనికి ఒక చర్యను పూనుకున్నట్టు చేయడమే ప్రేరణ అవుతుందండి. ప్రేరణ రెండు రకాలు. ఒకటి బాహ్య ప్రేరణ, రెండు అంతర్గత ప్రేరణ. అయితే బాహ్య ప్రేరణ అంటే ఏంటి అంటే బహుమతుల కోసమో, ఇతరులకు భయపడో, లేదా ఇతరులు మెచ్చుకోలు కోసమో, శిక్షకు భయపడో నేర్చుకోవడం అన్నది బాహ్య ప్రేరణ అవుతుందండి. అదే ఒక పనిని ఇష్టపడి మనస్ఫూర్తిగా చేయడం అన్నది అంతర్గత ప్రేరణ అవుతుంది. ఈ బాహ్య ప్రేరణ అంతర్గత ప్రేరణలో ఏది శ్రేష్టమైంది అని అంటే అంతర్గత ప్రేరణ శ్రేష్టమైంది. అయితే అన్ని సందర్భాల్లోనూ ఈ అంతర్గత ప్రేరణ అన్నది సాధ్యం కాకపోవచ్చు. అలాంటి ఈ అంతర్గత ప్రేరణ సాధ్యం లేనప్పుడు అలాంటి సందర్భాల్లో బాహ్య ప్రేరణలైన మెప్పు, బహుమతులు ఇవ్వడం ఇలాంటివి ఎంచుకోవచ్చు అన్నమాట. మళ్ళీ ఆ వాటినే తరచుగా ఉపయోగిస్తే లంచగొండితనానికి దారితీస్తుందండి. అంతర్గత ప్రేరణ లభించేలాగా బాహ్య ప్రేరణలను అందించాలి. ఇవన్నమాట అభ్యసనను ప్రభావితం చేసే కారకాలు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లో. ఇది బీఈడి వాళ్ళకి అలాగే డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.